بسم الله الرحمن الرحيم.
రెహమాన్ రహీం. మిత్రులారా, డిసెంబర్ 2న మనము నేషనల్ పొల్యూషన్ కంట్రోల్ డేగా జరుపుకుంటున్నాము. జాతీయ కాలుష్య నివారణ దినోత్సవము. ఇది 1984వ సంవత్సరంలో భోపాల్ విషవాయువు ఏదైతే జరిగిందో, ఆ దుర్ఘటన ఏదైతే జరిగిందో దాన్ని పురస్కరించుకుని మనము ప్రతి సంవత్సరం డిసెంబర్ 2న ఇది మనం జరుపుకుంటున్నాము. ప్రధానంగా అవేర్నెస్ కల్పించడము దీని లక్ష్యము. పరిశ్రమల కాలుష్యము, మానవ అజాగ్రత్తలపై పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత ఇత్యాది విషయాలపై అవగాహన కల్పించడం కోసం వాస్తవంగా ఈ డేను మనము ఏర్పాటు చేసుకున్నాము. సోదర మహాశయులారా, కొన్ని విషయాలు ఇక్కడ మనము తెలుసుకోవాలి. అదేంటంటే ప్రకృతి, పర్యావరణము ఇదంతా కూడా మానవులందరి బాధ్యత. ఇది గవర్నమెంట్ బాధ్యత ఇంకొకరి బాధ్యత కాదు, మానవులందరి బాధ్యత. ఎందుకంటే ఇక్కడ మనం అందరూ కూడా ప్రకృతిలో భాగం కాబట్టి. అంతేకాకుండా ఈ సృష్టిలో మనం మాత్రమే కాదు, చాలా రకాలైనటువంటి జీవులు ఉన్నాయి. మనకు ఈ ప్రకృతి ఎంత అవసరమో వాటికి కూడా అంతే అవసరము. కాబట్టి మనం మాత్రమే ఇక్కడ బతకాలి అని ఎంత మాత్రం కూడా మనము ఉండకూడదు. మనతో పాటు చాలా జీవులు ఉన్నాయి, అందరికీ సమానమైనటువంటి హక్కు ఉన్నది. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో చెప్తాడు, అల్లజీ జఅలలకుముల్ అర్ద ఫిరాషం వస్సమా బినా, భూమిని పాన్పుగాను ఆకాశాన్ని పైకప్పుగాను నిర్మించినటువంటి వాడు, పైనుండి వర్షాన్ని కురిపించి అన్ని రకాల పంటలు పండే ఏర్పాటు చేసి మీకు జీవనోపాధి ఇస్తున్నటువంటి వాడు ఆయనే అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రకృతి అంతా కూడా మానవ సేవ కోసము వినియోగించినప్పుడు దాన్ని అత్యంత జాగ్రత్తగా మనము కాపాడుకుంటూ ఉండాలి. దాన్ని పర్యావరణ బాధ్యత, పరిరక్షణ బాధ్యత అనేది మనలో అందరిది కూడా. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పారే నది ఒడ్డున ఉన్నప్పటికీ కూడా మీరు ఎంత మాత్రం కూడా నీటిని వృధా చేయకండి అన్నారు. ప్రతి నీటి బొట్టుకు కూడా దైవం వద్ద సమాధానం మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది అన్నారు. ఇంకా ఏమన్నారు అంటే, చేతిలో మొక్క ఉన్నట్లయితే ప్రళయం వస్తుంది, అంటే మృత్యు ముంచుకొస్తుంది అన్న సందర్భంలో కూడా ఆ మొక్కను మీరు పాతండి అన్నారు. అంటే పర్యావరణం యొక్క ప్రాముఖ్యత చూడండి, దైవ ప్రవక్త ఆ విధంగా చెప్పారు సోదర మహాశయులారా. కాబట్టి ఈ విధంగా దైవం సృష్టించినటువంటి సమతుల్యత, ఈ సమృద్ధి, ఈ సృష్టి ఏదైతే అందమైనటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో దీన్ని మన చేతులతో మనం పాడు చేసుకున్నట్లయితే పొల్యూషన్ అనేది జరుగుతుంటుంది. ఈ రోజున ఓజోన్ పొరకు రంధ్రం ఏర్పడిపోయి భయంకరమైనటువంటి వ్యాధులకు కారణమవుతున్నాం. దానికి కారణం ఏంటంటే కాలుష్యమే. కాబట్టి మనిషి తన స్వార్థంతో చెట్లను నరికేయడము, ఫ్యాక్టరీలు లెక్కకు మించి ఏర్పాటు చేసుకోవడము, ఈ విధమైన కారణాల వలన పర్యావరణ సమతుల్యత దెబ్బతిని మానవులపై ఉపద్రవాలు అన్నీ కూడా వస్తున్నాయి. రండి, మన చేతనైనంతగా ప్లాస్టిక్ను మనం నివారిద్దాము, పర్యావరణాన్ని మనం పరిరక్షించుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.